ఆరోగ్యం హాయినిచ్చురా
ఆరోగ్యం హాయినిచ్చురా మాయన్న మాయక్క నీ సంసారంలో సుఖమోనిచ్చురా.
ఆరోగ్యం హాయినిచ్చురా మాయన్న మాయక్క నీ
రూపం ఉన్నా రూపాయలున్నా మిద్దెలు ఉన్నా గద్దెలు ఉన్నా
రూపాయలున్నా రూపాయలున్నా మిద్దెలు ఉన్నా గద్దెలు ఉన్నా
ఆరోగ్యం లేకపోతే దండగరా, అది ఉంటే చాలన్నా రోజు ఆనందాలతో బతికే పండుగరా.
ఆరోగ్యం హాయినిచ్చురా మాయన్న.
కటమైసమ్మని గాలి సోకెనని పుగులు ముడతలని భూత వైద్యమని మూఢ నమ్మకల మునిగిపోకండి, రోగాన్ని గుర్తించక మీరు ప్రాణం మీది పోకండి. మీ సంసారంలో సుఖమోనిచ్చురా. కొంతమంది గ్రామాల పోటీ మేము చూస్తూ ఉన్నాము. ఇలాంటి జ్వరం వస్తే సకాలంలో ఆసుపత్రికి తీసుకెళ్ళక బాణం పట్టింది, మషా పట్టింది, ఈ మూఢనమ్మకాల బారిన పడి ఆ పిల్లగాడికి చివరికి చావు మీదకి వచ్చే వరకు కూడా ఆ దేవుని కాడికి తక్కువ అవుతుంది అంటే ఇంకా ఓ ఆటపోతు కావాలి, అంత దావతులు చేసుకొని చదువుకోక నిరక్షరాస్యులైనటువంటి పేద ప్రజలు ఈ మూడు దేవుణ్ణి నమ్మండి, కానీ మూఢనమ్మకాలు నమ్మొద్దు.
అవు
కానీ ఎంత నమ్మంలో గంతే నమ్మ నమ్మకం ఉండాలి. కనుక మన ప్రాణం మీదకి వచ్చే వరకు కూడా దేవుడు గాలిలో దీపం పెట్టి దేవుడు అంటే మనం దేవుడు బతికిస్తాడా? అట్లా కాకుండా చాలా వరకు ఈ మహబూబ్నగర్ జిల్లాలో కొన్ని గ్రామాలు మేము తిరిగినాము.
మస్తు
ఈ మూఢనమ్మకాలు కూడా నమ్మొద్దు. మనకు ఆ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ జ్వరాలు వస్తే తప్పకుండా ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించి రక్త పరీక్ష చేయించుకొని మనకి ఎలాంటి రోగం ఉంది నిర్ధారణ చేసుకొని మందులు వాడి ఆరోగ్యాన్ని నయం చేసుకొని ఆరోగ్యంగా ఉండి మీరంతా ఉంటారని మీతో మనవి చేసుకుంటూ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలంతా ఈ గ్రామం మనది, నా నా ఇంటి వరకు శుభ్రంగా ఉంచుకుంటా అవతల నాకేమనుకోకుండా అదే అదేవిధంగా శుభ్రంగా ఉండి మీ గ్రామాన్ని ఆరోగ్య గ్రామంగా చేసుకుంటారని మీతో మనవి చేసుకుంటూ, ఇంతసేపు విన్నటువంటి మీ పెద్ద మనుషులకు అందరికీ పేరు పేరున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం.
ఇట్లే ఉంది సారు, ఇట్లే ఉంది ఇళ్ళ చుట్టుముట్టు. ఎవరు పట్టించుకోరు.
మీ యొక్క సమస్యలు ఉంటే మాకు చెప్పండి, మేము పై ఆఫీసర్లకు తెలియ తెలియపరుస్తామని కోరుకుంటూ జై తెలంగాణ, జై భీమ్.
గిడ ఫోటో ఇస్తురా.